హాయ్, హలో, నమస్తే viewers, welcome to Anvika news. నేను మీ రాజిరెడ్డి. మనము చూసుకున్నట్టయితే నిన్నటి వీడియోలో మీరు చూడొచ్చు, నెల రోజుల నుంచి వడ్ల విషయానికి వస్తే మొలకెత్తి ఆ రోడ్లపైన సంచుల్లో కనిపించడం ఇవన్నీ మీరు చూసుండొచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, కొనుగోలు కేంద్రాల దగ్గర ఎక్కడ కూడా వడ్లు కొనుగోలు కాక పోయిన లారీలు పోయినట్టే అక్కడే ఉండిపోయి ఖాళీ కాక ఇక్కడ రైతుల రైతు దగ్గరికి లారీలు రాక ఇక్కడ ధాన్యం అని ఎక్కడ అక్కడే మిగిలిపోయి ఉందండి. మరి ఏంది మరి ఎల్లు ఎందుకుందని చెప్పేసి అడగ్గా లారీలు రావడం లేదు, మేమేం చేద్దామని చెప్పేసి అధికారులు కూడా కొంతమంది మాతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ విషయానికి వస్తే మొన్న జరిగినటువంటి నిజామాబాద్ సభలో రేవంత్ రెడ్డి ఏప్రిల్ ఇరవై ఒకటిన ప్రతి క్వింటాల్కి వడ్లకి ప్రతి క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది.
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ వడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే క్యాబినెట్ మీటింగ్ తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, సన్న ఓట్లకు మాత్రమే ఐదు వందల బోనస్ అండి, దొడ్డోట్లకు కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
మా అయ్యా మంత్రి గారు, మరి ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపిస్తుంది ఈ విషయం? మరి రైతులని ఇలా మోసం చేయడం మరి ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పేసి Anvika news తరపున మేము మీకు అడగడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ మీద కోపంతో మాత్రమే కాంగ్రెస్కి ఓటేయడం జరిగింది. మరి అతను ఏం ఎలగబెట్టలేదు, ఈయన ఎలగబెడతలేమని చెప్పేసి రైతులకు ఇక్కడ ఇతనన్నా న్యాయం చేస్తాడేమని చెప్పేసి ఇతనికి ఓటేస్తే ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి ఎదురవుతుందని చెప్పేసి రైతులు మాట్లాడడం జరుగుతుంది. మీరు ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి Anvika news తరఫున మేము కోరుతున్నామండి. మీరు ఇలాగే ఉంటే బీఆర్ఎస్కి ఏ గతి పట్టిందో కాంగ్రెస్ కూడా మళ్ళీ అదే గతి రాబోతుందని చెప్పేసి రైతులు మాట్లాడుతున్నారు. ఇక్కడ నుంచి అయినా ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికి కూడా బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఏ గవర్నమెంట్ వచ్చినా రైతులకు మాత్రం న్యాయం చేకూర్చాలని, రైతులకు న్యాయం దిశగానే వెళ్ళాలని చెప్పేసి Anvika news తరఫున మేము కోరుకుంటున్నాం.